నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 52 డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్. 52 డివిజన్లో కార్పొరేటర్ గెలిచాను, ఇక్కడి నుంచే మేయర్ అయ్యానని అన్నారు అబ్దుల్ అజీజ్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తీవ్రంగా మండిపడ్డారు అబ్దుల్ అజీజ్. దశల వారీగా మద్యపాన నిషేధం చేపడతానని చెప్పి భవిష్యత్తులో మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని చూపించి 20 వేల కోట్ల అప్పు తీసుకొచ్చిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలకు ఉందని, జగన్మోహన్ రెడ్డి నామమాత్రపు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేశారని అన్నారు అబ్దుల్ అజీజ్. 52వ డివిజన్లో అబ్దుల్ అజీజ్ కి ఘన స్వాగతం పలికారు టీడీపీ కార్యకర్తలు, నాయకులు.
52 డివిజన్ గతంలో ఇక్కడి నుంచే ప్రజలు నాకు కార్పొరేటర్ చేయడం జరిగింది. నేను మేయర్గా గెలవడం కానీ ఇక్కడి నుంచే జరిగింది. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది. మామూలుగా చంద్రబాబు రావాలి అని మేము కోరుకుంటాం, ఎప్పుడు అవతలోడు పోవాలి అని మేము కోరుకోం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోవాలి అని మేము కోరుకుంటున్నాం. ప్రజల కోరిక అది. ఎందుకంటే ఎన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలు నామమాత్రానికే చేశారు. నేను రెండు మూడు చెప్పేస్తాను, మీ అందరికీ తెలుసు. ఈరోజు మద్యపాన నిషేధం ఎవ్వరికి సాధ్యం కాదు. ఇప్పుడు ఉండే క్రైసిస్లో మద్యపాన నిషేధం ఎవ్వరికి సాధ్యం కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులందరికీ ఒక మాట చెప్పారు, నేను మద్యపాన నిషేధం చేస్తాను, దఫల వారీగా నేను ఈ మద్యపానాన్ని నిషేధించేస్తాను అని. నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఒకసారి గుర్తు చేపిస్తున్నా, ఎవరైనా మద్యపానం నిషేధం చేసే ఆయన వచ్చే 20 సంవత్సరాలకి మద్యం అమ్మి నాకు ఇన్ని వేల కోట్లు ఆదాయం వస్తుంది, కాబట్టి ఒక 20,000 కోట్లు అప్పు తీసుకున్నాను, ఈ అప్పుకి 20 సంవత్సరాల్లో కడతాను. ఎలాగైతే మీరు ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్ ఇన్స్టాల్మెంట్స్లో తీసుకుంటారో 20,000 కోట్ల రూపాయలు దేనిపైన తీసుకున్నాడు? మద్యం పైన. మద్యం అమ్మితే ఆదాయం వస్తుంది.